షలోం, దేవుని సమాధానం మనకు కలుగునుగాక. అలాగే ఈరోజు వాక్యాన్ని ధ్యానిద్దాం. మొదటి సమూయేలు పదిహేనవ అధ్యాయము మొదటి నుంచి మొదటి నుంచి ఒకనొక దినమున సమూయేలు సౌలును పిలిచి, యెహోవా ఇశ్రాయేలీయులకు తన జనుల మీద నిన్ను రాజుగా అభి అభిషేకించుటకై నన్ను పంపెను, యెహోవా మాట వినుము. మళ్ళ కింద చదువుదాం. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, అమాలేకీయులను ఇశ్రాయేలీయులకు చేసినది నాకు జ్ఞాపకమే. వారును ఐగుప్తులో నుండి రాగానే అమాలేకీయులు వారికి విరోధులై మార్గమందు వారి మీదికి వచ్చిరి కదా. కాబట్టి నీవును పోయి కనికరింపక అమాలేకీయులను హతము చేయుచు పురుషులేమి, స్త్రీలనేమి, బలు బలురా నేమి, పసిపిల్లలనేమి, ఎద్దులనేమి, గొర్రెలనేమి, ఒంటెలనేమి, గర్దభావములేమి అన్నిటినీ హతము చేసి వారికి కలిగినదంతయు బొత్తిగా పాడు చే పాడు చేసి అమాలేకీయులను నిర్మూలము చేయమని చెప్పెను. సమూయేలు సౌలు దగ్గర సౌలు దగ్గరకు వచ్చి చేయమన్న మన మాట ఏందంట? అయ్యా, దేవుడు నిన్ను నీ దగ్గరకు పంపించి నిన్ను రాజుగా అభిషేకించ అభిషేకించమన్నాడు కాబట్టి అభిషేకించాను. ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా నిన్ను నియమించాడు. కాబట్టి దేవుని మాట విను. దేవుని మాట ఏదైతే నీకు ఆజ్ఞాపిస్తున్నాడో, ఏమైనా ఏదైతే నీకు చెప్తున్నాడో దానిని మాత్రమే చెయ్యి. ఎందుకని ముందే హెచ్చరిస్తున్నాడు? దేవుడు ఒక ఆజ్ఞ, ఒక ఒక ఏదైనా చెయ్యమని చెప్పినాడు అంటే అది చేసే విధానంగానే ఉండాలి. ఒకవేళ అది చేయకుండా నిర్లక్ష్యం చేసినట్లయితే దేవుడు ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? నీకున్న అధికారాన్ని, నీకున్న ఏదైతే ఏదైతే నువ్వు చూసుకొని గర్విస్తున్నావో, ఏ బలాన్ని అయితే చూసుకొని గర్విస్తున్నావో, ఏ ఏ ధనమునో డబ్బునో హోదానో ఏదైతే చూసుకొని నువ్వు దేవుని మీద గర్విస్తున్నావో అది నీ దగ్గర నుంచి దేవుడు తీసేస్తాడు. ముందు హెచ్చరికతో చేస్తాడు, తర్వాత దేవుని దేవుని ఆజ్ఞ ఏమిటో తెలియజేస్తాడు. వాళ్ళు ఐగుప్తులో నుండి ఇస్రాయేల్ ప్రజలు బయటకు వచ్చినప్పుడు వాళ్ళు ఇస్రాయేల్ ప్రజలకు శత్రువులుగా ఉన్నారు కాబట్టి, వాళ్ళని ప్రశాంతత లేకుండా చేసినారు కాబట్టి వాళ్ళని హతము చేయండి, పిల్లలనేమి పెద్దలనేమి ఏ ఒక్కటి ఉండకుండా నాశనము చేసి పడేసేయండి, నిర్మూలముగా చేసి పడేసేయండి.
అది దేవుని ఆజ్ఞ. రెండోది ఏంటంట, అంతటా సౌలు జనులు పోగు చేసి తెల్లరాయిలో వారిని లెక్క పెట్టగా జ జనులు కలు భామలో రెండు లక్షల మంది, యూదా వారు పదివేల మంది ఉండిరి. తర్వాత ఏడో వచనంలో, తర్వాత సౌలును అమాలేకీయులను హవీలా నుండి ఐగుప్తు దేశంలో మార్గమునున్న షూరు వరకు వారిని తరిమి హతము చేసెను. అమాలేకీయులు రాజైన అగగును ప్రాణముతో పట్టుకొని రా జనులందరినీ కత్తి చేత నిర్మలము చేసెను. ఏదట? అందరినీ చంపేయమంటాడు, పసి పిల్లలతో కూడా ఉండొద్దు అంటాడు. కానీ సౌలు చేసింది ఏంది? ఎవరినైతే బతకనించకూడదో, ఎవరినైతే పరిపూర్ణంగా చేయమన్నాడో పరిపూర్ణంగా చేయకుండా ఆ రాజును తీసుకొచ్చి తన నగరంలో కట్టేస్తాడు. దేవుడేమో పరిపూర్ణంగా అతను చేసేసే అంటాడు. కానీ సౌలు మాత్రం అది చేయలా. ఇంకో మాట కూడా కింద చదువుదాం, తొమ్మిది. సౌలును జనులను కూడి అగాగును గొర్రెలను ఎడ్లను కొవ్విన గొర్రె పిల్లలను మొదలైన వాటిలో మంచి వాటిని నిర్మూలము చేయక కడగా నుంచి పనికి మాలిన నీచ పశువులన్నిటినీ నిర్మూలము చేసిరి. ఏందట? ఏముంచారు? మంచి మంచి వాటిని పోగు చేసుకొని చెడ్డ వాటిని ఏమైతున్నాయో వాటన్నిటిని హతము చేసేస్తారు. దేవుడేమో చెప్పింది చేయమంటాడు, సౌలేమో దేవునికి వ్యతిరేకంగా చేస్తున్నాడు. పశువుల్ని ఎందుకు చంపాలి? పశువులు దేవునికి అర్పణంగా అర్పించేయి కదా, దేవునికి దాన బలులుగా అర్పించవచ్చు కదా, వాటిని ఎందుకు చంపాలి అని చెప్పి సౌలు సాకులు చెప్పే విధానంగా చేస్తాడు. ఈరోజు మన విషయంలో ఇంకొక మాట కూడా మనం వినాలి. దేవుడు ఏదైనా దేవుడు ఏదైనా మనకు ఆజ్ఞాపించినప్పుడు మనలో ఉన్న పాపం కావచ్చు, మనలో ఉన్న దేవునికి వ్యతిరేకమైన వాటి కావచ్చు, ఏదైనా దేవుడు మనతో చెప్పినట్లు మనం చేయకుండా ఉన్నట్లయితే దేవుడు నిన్ను విడిచిపెట్టేస్తాడు. ఏదైతే ఎలాగైతే సౌలు కాస్త చేయ ఏదైతే ఆజ్ఞాపిస్తాడో ఆ ఆజ్ఞను అతిక్రమించి దేవుడు చెప్పింది చేయకుండా తన సొంత పెత్తనంతో చేయాలనుకుంటాడు, తన సొంత ఆలోచనలతో చేయాలనుకుంటాడు.
కానీ దేవుడికి మాత్రం నచ్చనే నచ్చదు. దేవుడు ఏమైతే చెప్తాడో అది చేసేవారిగానే ఉండాలి. ఈరోజు మనం తెలుసుకోవాల్సి ఉన్నది, మనలో ఉన్నది, మన తలంపులో కావచ్చు, మన హృదయంలో కావచ్చు, ఏదైనా మన హృదయంలో దేవునికి వ్యతిరేకమైన వాటి ఉంచుకున్నట్లయితే వాటిని విడిచిపెట్టకుండా, వేటినైతే అమాలేకీయులను చంపమంటాడు దేవుడు, ఈరోజు నిన్ను నన్ను పాడు చేస్తున్నా, నిన్ను నన్ను అపవిత్రపరుస్తున్నా, నిన్ను నన్ను దేవునికి దూరం చేస్తున్నా వాటన్నిటి నుంచి దేవుడు దేనికైతే నిన్ను దూరం కామంటున్నాడో, ఏదైతే నీలో ఉందో దాన్ని చంపమంటున్నాడో, వాటిని చంపకుండా నువ్వు నిజంగానే పై పైనే నటిస్తూ ఉన్నట్లయితే దేవుడు నిన్ను కూడా సౌలుకి ఎలాగైతే హెచ్చరిక చేస్తాడో నిన్ను కూడా అదే విధంగా చేస్తాడు. దీనస్థితికి హీనస్థితికి నిన్ను తీసుకెళ్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సౌలు తత్వాన్ని మానేద్దాం. మనలో ఉన్న దేవునికి వ్యతిరేకమన్న ఉన్న వాటన్నిటినీ చంపిపడేద్దాం. చంపిపడేసి దేవునికి బహు దగ్గరగా జీవిద్దాం. ఫస్ట్ ఏమో హెచ్చరిక చేస్తాడు, అయ్యా నువ్వు రాజుగా ఈరోజు ఈ స్థానంలో ఉన్నావు అంటే అది దేవుని కృప. నేను ఆయన చెప్పినట్టు చేస్తున్నాను కానీ నా సొంత పెత్తనాలతో ఏమి నేను చేయట్లేదు. కానీ నువ్వు కూడా నీ సొంత పెత్తనాలతో చేయబాకు, దేవుని మాట విను అని చెప్పి ముందుగానే సమూయేలు సౌలునకు హెచ్చరిక చేస్తాడు. తర్వాత దేవుని ఆజ్ఞనేదో తెలియజేస్తాడు. కానీ సౌలు మాత్రం ఆజ్ఞను అతిక్ర. కాబట్టి దేవుడు చెప్పింది చెప్పినట్టుగా చేద్దాం. ఎందుకయ్యా అంటే మనం కలిగి ఉన్నదంతా కూడా ఆయన కృప ద్వారాగానే మనం కలిగి ఉన్నాం. ఆయన లేకుండా మనము లేము. కాబట్టి సౌలు మనస్తత్వాన్ని విడిచిపెడదాం. దేవుడు ఏదైతే మన హృదయంలో నుంచి తీసేసి మన హృదయంలో ఉన్న చెడ్డదాని అంతటిని చంపమంటున్నాడో వాటిని చంపేసి దేవునికి బహు దగ్గరగా జీవిద్దాం. తర్వాత ఇంకోటి, అప్పుడు పదవ వచనంలో, అప్పుడు యెహోవా వాక్కు సమూయేలునకు ప్రత్యక్షమై ఇలాగున సెలవిచ్చెను, సౌలు నన్ను అనుసరింపక వెనుక తీసి నా ఆజ్ఞను గైకొనకపోయెను గనుక అతనిని రాజుగా నియమించునందుకు నేను పశ్చాత్తాపపడుచున్నాను. అందుచేత సమూయేలు కోపవేశుడై రాత్రి అంతా యెహోవాకు మొరపెట్టెను. ఏందట? ఏదైతే దేవుడు నన్ను అపహాసించాడో, నా మాట వినక ఏం చేశాడంట? వెనుక తీసిన ఆజ్ఞను గైకొనకపోయెను గనుక అతనిని రాజుగా నియమించినందుకు పశ్చాత్తాప పడుతున్నారు. ఈరోజు దేవుడు నిన్ను ఒక పనిముట్టుగా వాడుకోవాలని దేవుడు నిన్ను అనుకుంటున్నట్లయితే, నువ్వు ఒక పనిముట్టుగా దేవుని పనిముట్టుగా నువ్వు ఉండాలని దేవుడు కోరుకున్నట్లయితే, ఆ పనిముట్టుగా నువ్వు చేయకుండా ఒకవేళ నిర్లక్ష్యం చేస్తున్నట్లయితే, ఇదిగో సౌ సౌలును చూసి దేవుడు ఎలాగైతే పశ్చాత్తాప పడుతున్నాడో దేవుడు మనల్ని కూడా చూసి పశ్చాత్తాప పడతాడు. ఇటువంటి పనికిమాలినోడికా నేను పని అప్పచెప్పింది, ఇటువంటి మూర్ఖుడికా నేను పని అప్పచెప్పింది, నా మాట అంటే లెక్క కూడా చేయకుండా వీడు ఇంతగా నన్ను విసిగిస్తున్నాడే, నా మాట అంటే లెక్క లేకున్నాడే, ఇటువంటి వాడినా నేను ఇంతగా కోరుకునేది. దేవుడు పశ్చాత్తాప పడతాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దేవుని ఆజ్ఞను, దేవుడు చెప్పింది చేసి చేసేవారిగా ఉందాం. ఇంకో మాట కూడా మనం చదువుకుందాం, చదివి ముందుకు వెళ్దాం. పదమూడవ వచనంలో, అతడు సౌలు నొద్దకు రాగానే సౌలు, యెహోవా వలన నీకు ఆశీర్వాదము కలుగును గాక, యెహోవా ఆజ్ఞను విన ఆజ్ఞను ఆజ్ఞ నేను నెరవేర్చి తిననగా సమూయేలు, అలాగైతే నాకు వినబడుచున్న గొర్రెలు పశువులు అరుపులను ఎడ్లు రెంకెలను ఎక్కడివి అవి అడిగడిగాను. అందుకు సౌలు, అమాలేకీయుల యొద్ద నుండి జనులు వీటిని తీసుకొని వచ్చిరి, నీ దేవుడైన యెహోవాకు దాన బలులను అర్పించుటకు జనులను గొర్రెలలోను ఎడ్లలోను మంచి వాటిని ఉండనిచ్చిరి, మిగిలిన వాటన్నిటినీ మేము నిర్మూలము చేసితమని అనగా, ఏనన్నాడట? నువ్వు దేవుణ్ణి చెప్పినట్టు చేసినట్లయితే నాకు వినపడుచున్న ఆ గొర్రె పిల్ల స్వరాలు కానీ ఎద్దుల రంకెలు కానీ అనేకమైన స్వరాలు నాకు వినపడుతున్నవి, ఎక్కడివి అని అంటే అంటాడు, నీ దేవుడైన యెహోవాకు బలిని అర్పించటానికి కొన్ని తీసుకొచ్చాం. దేవుడు అసలు నాకు వద్దయ్యా, నిర్ నిర్మూలము చేసి పడేసేయి అంటే వాటన్నిటిని తీసుకొచ్చి దేవునికి బలిస్తానంటాడేంది? ఇది దేవునికి వ్యతిరేకమైన ఆలోచన కాదంటారా? దేవునికి వ్యతిరేకమైన ఆలోచన. కాబట్టి ఏ ఒక్కరం కూడా ఇదిగో సౌలుకున్న మనస్తత్వం మనకు ఉండొద్దు.
సౌలు గర్వము నెత్తికెక్కేసుద్దండి. ఆ గర్వము ఏ ఎలా నెత్తికెక్కుద్దో అది కూడా మనం ముందు చదువుకుందాం. తర్వాత ఏం చదువు తర్వాత పదహారు, సమూయేలు నీవు మాటలాడ పని లేదు, యెహోవా రాత్రి నాతో సెలవిచ్చిన మాట నీకు తెలియజేయుదును వినుమని సౌలుతో అనగా సౌలు చెప్పమనెను. అందుకు సమూయేలు సమూయేలు నీ దృష్టికి నీవు అల్పుడవుగా ఉన్నప్పుడు ఇశ్రాయేలీయుల గోత్రములకు శిరస్సు వైతివి. యెహోవా నిన్ను ఇశ్రాయేలీయుల మీదగా రాజుగా అభిషేకించెను. మరియు యెహోవా నిన్ను సాగనంపి నీవు పోవు పాపాత్ములైన అమాలేకీయులను నిర్మూలము చేయుము, వారు లయమౌగు వరకును వారితో యుద్ధము చేయుమని సెలవీయగా, నీవు ఎందుచేత యెహోవా మాట వినక దోపుడు సొమ్ము మీద ఎగబడి ఆయన దృష్టికి కీడు చేసితివి అనేను. ఏందంట, ఒకసారి నీ గతమేందో చూసుకో. నువ్వు ఎక్కడి వాడువో, ఏ పాటి వాడువో, నువ్వు రాజుగా అవ్వకముందు నీ మనస్తత్వం ఎంతో కొంత అది మంచిదిగా ఉన్నది కాబట్టి ఆ మాట కూడా మనం చదువుదాం. పదిహేడు వచనంలో, అందుకు సౌలు నీ దృష్టికి నీవు అల్పుడుగా ఉన్నప్పుడు, ఎవరంట? అల్పుడుగా ఉన్నప్పుడు, నువ్వు కష్టపడేవాడిగా ఉన్నప్పుడు, పేదరికంలో ఉన్నప్పుడు, దీనస్థితిలో ఉన్నప్పుడు, ఎవరు కూడా నిన్ను గుర్తుపట్టని విధానంలో నువ్వు ఉన్నప్పుడు, ఎంతో వినయంతో నడుచుకుంటున్నప్పుడు దేవుడు నిన్ను కనుగొని నీకంటూ ఒక అద్భుతమైన జీవితాన్ని దేవుడు నీకు ఇస్తూ ఉన్నప్పుడు దాన్ని ఎందుకు నువ్వు చేతులారా తీసేసుకుంటున్నావు? ఈరోజు మన జీవితంలో మనకిచ్చిన ధన్యతను, మనకిచ్చిన దేవుడిచ్చిన ధన్యతను పోగొట్టుకోకుండా నిలబెట్టుకోవాలంటే దేవుని మాట ఖచ్చితంగా మనము వినాలి. కానీ దేవునికి ఎప్పుడైతే మనం వ్యతిరేకంగా ఉంటామో, ఎప్పుడైతే దేవునికి మనము ఆయన ఇచ్చిన ఆజ్ఞను నెరవేర్చకుండా ఉంటామో, మనము కూడా మనము మన చేతులారుగా మనమే నాశనాన్ని కొని తెచ్చుకుంటాం. సౌలుకు మాత్రం తెలియట్లేదో, తనకున్న అధికారాన్ని బట్టి, తనకున్న హోదాను బట్టి దేవుని మీద భయము లేకుండా వ్యతిరేకమైన వాటిని చేస్తూ ఉన్నాడు. సౌలుకు తెలియట్లేదో, ఈరోజు సౌలు ద్వారాగా ఏదైతే చేసి తన శిక్షను కొని తెచ్చుకుంటున్నాడో, దేవుడు ఈ వాక్యం ద్వారాగా వింటున్న మనతో ప్రతి ఒక్కరు కూడా బహు జాగ్రత్త కలిగి జీవించాలి.
ఎందుకని? దేవుడు ఎంతగా అయితే నిన్ను సరిచేయాలనుకుంటాడో, ఎంతగా అయితే నిన్ను బలపరచాలనుకుంటాడో, ఎంతగా అయితే నిన్ను ఆయన రూపురేఖలకు మార్చుకోవాలంటాడో, నీ శత్రువులను నీ ఎదుట లేకుండా మొదటిగా చేయాలనే ఉద్దేశం కలిగి ఉంటాడు. నువ్వు ఎప్పుడైతే ప్రశాంతత కలిగి ఉంటావో దేవునికి బహు దగ్గరగా జీవిస్తావు. నీకు ఎప్పుడైతే నీకు శత్రువు లేకుండా చేసుకుంటావో దేవునికి బహు ఇష్టడుగా జీవిస్తావు. దేవుడు అది కోరుకుంటుంటే సౌలు మాత్రం దేవునికి వ్యతిరేకమైన వాటిని చేస్తూ దేవునికి ఆయాసకరంగా దుఃఖకరంగా మారుతాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సౌలుకున్న మనస్తత్వాన్ని విడిచిపెడదాం. దేవుడిచ్చిన ఆజ్ఞను మనం క్రియల్లో చూపించేవారిగా ఉందాం. కాబట్టి ఇంకొక మాట కూడా మనం చదువుకుందాం, చదువుకొని ముందుకు వెళ్దాం. అందుకు సౌలు, ఆ మాట అనవద్దు, నేను యెహోవా మాట విని యెహోవా నన్ను పంపిన మార్గమందుకు పోయి అమాలేకీయులైన అమాలేకీయులను నిర్మూలము చేసి తిని. అయితే గిల్గాలులోను నీ దేవుడైన యెహోవాకు బలిని అర్పించుటకై జనులు శపితములగు గొర్రెలలోను ఎడ్లలోను ముఖ్యమైన ముఖ్యమైన వాటిని తీసుకో తీసుకొని వచ్చిరని సమూయేలుతో చెప్పగా సెలవి చెప్పగా అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించున్నట్టు ఒకడు దాన బలును దాన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలులను అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేలును పొట్టేళ్ల కొవ్వును అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. ఏదంట? ఆజ్ఞను గైకొనటము, దేవుని మాట వినటము శ్రేష్టము. ఈ రెండు మన జీవితంలో నేర్చుకోవాలి. ఒకటి, దేవుడిచ్చిన ఆజ్ఞను, దేవుడిచ్చిన మాటను మనము ఖచ్చితంగా నెరవేర్చేవారిగా ఉండాలి. అలాగనే దేవుడు చెప్పిన మాట వినేవాడిగా ఉండాలి. నువ్వు ఎంతగా అర్పణాలు తెచ్చి అర్పించినా కూడా దేవుని మాట వినక వినకపోయినట్లయితే నీకేమి ఉపయోగం? నువ్వు దేవుని మాట వింటూ దేవుని ఆజ్ఞ ప్రకారం నువ్వు నడుస్తూ నువ్వు ఇచ్చి ఏదైతే దేవునికి ఇస్తున్నావో దేవుడు దానిని దీవించి నిన్ను ఉన్నతమైన స్థానానికి దేవుడు నిన్ను తీసుకెళ్తాడు. అది చేయకుండా నీ ఇష్టానుసారంగా జీవిస్తూ నీ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ దేవుని మాట లెక్క చేయకుండా నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నట్లయితే దేవుడు నీ బలులను ఎలా అంగీకరిస్తాడు? మొదటిగా ఆయన ఆజ్ఞను అంగీకరించాలి. రెండోదిగా ఆయన మాటను వినేవాడుగా ఉండాలి.
ముఖ్యంగా మనం నేర్చుకునే పాఠము దేవుని మాట వినేవారిగా ఉండాలి, చెప్పింది చేసేవారిగా ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ రెండు విషయాలు బహు మన హృదయంలో భద్రపరుచుకుందాం. ఏదైతే సౌలు సౌలు పోగొట్టుకుంటున్నాడో, సౌలు దూరం చేసుకుంటున్నాడో, దేవుడు ఆయన సౌలు ద్వారా మనకు నేర్పించే పాఠము సౌలుకున్న మనస్తత్వాన్ని విడిచిపెట్టి సమూయేలుకున్న మనస్తత్వాన్ని మనకు దేవుడు నేర్ సమూయేలు ఎలాగైతే దేవుని మీద భయభక్తులతో కలిగి ఉంటున్నాడో అలాగ జీవించమని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏ ఒక్కరు కూడా దేవునికి వ్యతిరేకమైన వాటిని చేయకుండా దేవునికి బహు దగ్గరగా జీవిద్దాం. ఇంకొక మాట ఇరవై, పాపముతోనూ తిరుగుబాటు చేయుటయు సోద చెప్పుట అను పాపముతో సమానము. మూర్ఖతను అగుపరుచుట మాయా విగ్రహములకు విగ్రహ దేవతలకు పూజించుటతో సమానం. యెహోవా ఆజ్ఞను నీవు విసర్జించితివి గనుక నీవు రాజుగా నుండకుండా ఆయన నిన్ను విసర్జించును. దేవుడు చెప్పింది చెప్పింది చేయకుండా నువ్వు ఉన్నట్లయితే, నువ్వు సాకులు చెప్తున్నట్లయితే నువ్వు సోద చెప్తున్నావు. నువ్వు కష్టపడేవాడిగా కాదు, దేవునికి బహు ఇష్టుడిగా నమ్మకస్తుడివి కాదు, నువ్వు సోద చెప్పేవాడివి, నీకు శాపాన్ని కొని తెచ్చుకునేవాడివి. నీకున్నదంతా గుట్ట అంతా కూడా పోగొట్టుకోబోతున్నావు. దేవుడు నిన్ను విసర్జిస్తున్నాడు. కాబట్టి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా దేవుని మాట వినేవారిగా ఉందాం. సౌలు మనస్తత్వాన్ని విడిచిపెడదాం. ఇంకో మా ఇంకో రెండు మాట కూడా మనం చదువుకొని ముగించుకుందాం. ఇరవై ఆరో వచనం, అందుకు సమూయేలు నీతో కూడా నేను తిరిగి రాను. ఇరవై ఐదో వచనంలో, కాబట్టి నీవు నా పాపమును పరిహరించి నేను యెహోవాకు మొక్కున్నట్లు నాతో కూడా తిరిగి రమ్మని సమూయేలునకు వేడుకొనెను. అందుకు సమూయేలు, నీతో కూడా నేను తిరిగి రాను, నీవు యెహోవా ఆజ్ఞను విసర్జించితివి గనుక ఇశ్రాయేలీయుల మీదుగా రాజుగా నుండకుండా యెహోవా నిన్ను విసర్జించెనని చెప్పెను. ఇప్పుడు నాకున్న ప్రశ్న ఏంటంటే, అక్కడ ఏమంటున్నాడంటే, నేను దేవుని దగ్గరికి వెళ్ళి నేను మొక్కుకుంటున్నాను, నువ్వు కూడా నాతో పాటు రా అని అంటే, ఇప్పుడు దేవుని మీద ఇష్టంతో వెళ్తున్నాడా లేదా సమూయేలు ద్వారాగా దేవుని బతిలాడుకుందాంలే అని వెళ్తున్నాడా? సమూయేలు అంటున్నాడు, దేవుడు నిన్ను విసర్జించాడు, ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా ఉండకుండా నిన్ను దేవుడు విసర్జించాడు కాబట్టి నేను రాను. అప్పుడు ఇతను ఏం చేయాలంట? ఒక్కడే వెళ్ళి కన్నీటితో ఎక్కడైతే దేవుణ్ణి ఆయాసకరంగా మారాడో అక్కడ కన్నీటితో ప్రార్థించి దేవా నన్ను క్షమించు అని అంటాడేమో అనుకుంటే అనడే. ఇంకా సాకులు చెప్తూనే ఉన్నాడు, ఇంకా అసూయతో కలిగి ఉన్నాడు. దేవునితో కనెక్ట్ అయ్యే విధానము సౌలుకు లేదండి. దేవునితో సఖ్యత కలిగిండే మనస్సు సౌలుకు లేదు. అటువంటి మనస్సు ఉన్నట్లయితే ఎక్కడైతే దేవుడు నిన్ను విడిచిపెడతాడో, నిన్ను దేవుడు విడిచిపెడుతున్నాడనే ఒక మాట మనకు వచ్చినప్పుడు ఏం చేయాలంట? మోకరించి ప్రభువా నన్ను క్షమించు నాయనా, నాకు ఇచ్చిన ధన్యతనంతా కూడా నీ మహిమకు నీ మహిమను బట్టి నాకు వచ్చింది కాబట్టి ప్రభువా నన్ను క్షమించు. ఈ మాట అన్నట్లయితే ఎంత బాగుండేది. కానీ ఆ మాట అన్నండి. ఇరవై ఆరో వచనం, అందుకు సమూయేలు, నీతో కూడా నేను తిరిగి రాను, ఇశ్రాయేలు మీద రాజుగా నుండకుండా యెహోవా నిన్ను విసర్జించెనని చెప్పి వెళ్ళిపోవాలేనని తిరగగా సౌలు అతన్ని ఆ దుప్పటి చెంగును పట్టుకొనినందున అది చినిగెను. ఏంటంటే ఎప్పుడైతే తను వెళ్ళిపోవాలనుకుంటాడో సమూయేలు ఎప్పుడైతే తను నేను రాను నేను వెళ్ళిపోతానని చెప్పి వెళ్ళిపోవాలని తిరుగుతాడో తన దుప్పటిని చెంగును పట్టుకున్నప్పుడు అది చినుగుద్ది. అడుగుతున్నా, ఇంత గర్వము మనలో కూడా కొన్నిసార్లు ఉండబట్టే కదా దేవుడు మనల్ని ఈ స్థితికి తీసుకొచ్చింది. కాబట్టి అప్పుడప్పుడు ఆలోచించాల్సి వచ్చింది, ఇటువంటి గర్వం మనకు కూడా ఉంది కాబట్టి దేవుడు మనకు ఇటువంటి గతిని తీసుకొచ్చాడు. అలా అంటున్నప్పుడు సమూయేలు అంటుంటాడు, అప్పుడు సమూయేలు అతనితో ఇట్లా, నిన్ను నేడు యెహోవా ఇశ్రాయేలీ రాజ్యమును నీ చేతిలో నుండి లాగివేసెను, నీకంటే ఉత్తముడైన నీ పొరుగువానికి దానిని అప్పగించి ఉన్నాడు. మరియు ఇశ్రాయేలీయులకు ఆధారమైన వాడు నరుడు కాడు, ఆయన అబద్ధమాడడు, పశ్చాత్తాప పడడు. ఏందంట, నువ్వు ఏదైతే ఎంత వ్యతిరేకంగా ఉంటున్నావో దేవుడు నీ రాజ్యం నీ చేతిలో నుంచి లాగి పెట్టేశాడు. అది నీకంటే ఉత్తముడైన వాడికి దేవుడు అప్పగిస్తున్నాడు. ఆయన నరుడు కాదు. ఇసార ఇశ్రాయేలీయులకు ఆధారమైన వాడు నరుడు కాడు, ఆయన అబద్ధము ఆడడు.
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా హెచ్చరికతో కలిగిన మాటలను మన హృదయంలో భద్రపరుచుకుందాం. ఆయన నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు అంటే, నిన్ను నన్ను హెచ్చరిస్తున్నాడు అంటే, నిన్ను నన్ను గద్దిస్తున్నాడు అంటే, నిన్ను నన్ను ఉన్నతమైన స్థానంలో నిలబెడుతున్నాడు అంటే అది మన గొప్పతనము, మన బలాన్ని బట్టు అతిశయించడానికి వీలు లేదు. ఎందుకని మనం ఏ పార్టీ వారము? సౌలు ఏ పార్టీ వాడండి? కష్టం చేసి బతికేవాడు దేవుడు ఉన్నతమైన స్థానంలో నిలబెట్టాడు. అనేక మందికి ఒక రాజుగా స్థానంలో నిలబెట్టాడు. అటువంటి స్థానంలో నిలబెట్టిన దేవునికి వ్యతిరేకంగా నడుస్తాడా? ఈరోజు మనం కూడా అటువంటి నడవడికతో మనం ఉన్నట్లయితే దేవుని ఏదైతే సౌలు దగ్గర నుంచి లాగి పడేసాడో, ఈరోజు దేవుని ఆయాసకరంగా మారే ఏదైనా నీ మనసులో ఉన్నట్లయితే దేవుడు నీ దగ్గర నుంచి లాగి పడేస్తాడు. కాబట్టి ఆ స్థితికి రాకుండా పశ్చాత్తాపడదాం. ఆయన నరుడు కాదయ్యా పశ్చాత్తాపడటానికి. నువ్వు పడాలి పశ్చాత్తాపం. నువ్వు దేవునితో కనెక్ట్ అయి ఉండాలని నీకు ఉండాలి ఆశ. ఎప్పుడైతే నీకు ఇటు జరుగుతుందని చెప్పి నీకు పదే పదేగా నేను చెప్తున్నానో, అయినా కానీ నీకు ఆ గర్భం నుంచి విడిపించుకోకుండా అలాగనే ప్రవర్తిస్తూ దేవునితో కొంచెం తగ్గించుకొని దేవునితో సఖ్యత కలిగి ఉండవే, దేవునితో ప్రార్థించేవాడిగా ఉండవే, క్షమాపణ కోరుకునేవాడిగా ఉండవే. ఆయన నరుడు కాదు పశ్చాత్తాపడటానికి. లాస్ట్ వచనం చదువుకుందాం, ముగించుకుందాం. ముప్పై లేదా ముప్పై రెండో వచనం. సమూయేలు అమాలేకీయుల రాజు అయిన అగాగును నా దగ్గరకు తీసుకొని రండి అని చెప్పి చెప్పెను. అగాగు సంతోషముగా అతని దగ్గరకు వచ్చి మరణ శ్రమల శ్రమ మరణ శ్రమ నాకు గడిచిపోయేనని అని చెప్పగా, సమూయేలు నీ కత్తి స్త్రీలకు సొత్తు లేకుండాను చేసినట్టు నీ తల్లికి నీ స్త్రీలలో సొత్తు లేకుండా పోవునని అతనితో చెప్పి గిల్గాలులో యెహోవా సన్నిధిని అగాగును తుత్తనీయులుగా నరికేసెను. అప్పుడు సమూయేలు రామాకు వెళ్ళిపోయెను. సౌలు గిబియోనులోకి ఇంటికి వెళ్ళెను. సౌలు బ్రతికిన దినములన్నీ నిటను యెహో సమూయేలు సౌలు బతికిన దినములన్నీ సమూయేలు అతన్ని దర్శింపలేదు. కానీ సౌలును గూర్చి దుఃఖకాంతుడాయెను. మరియు తాను సౌలును ఇశ్రాయేలు మీదుగా రాజుగా నిర్ణయించినందుకు యెహోవా పశ్చాత్తాప పడెను. నీ వల్ల నలుగురు దేవుడు బాధపడుతున్నాడా? నీ వల్ల సంతోషపడుతున్నాడా?
నీకు ఇచ్చిన బాధ్యతను బట్టి, నీకు ఇచ్చిన ధన్యతను బట్టి నువ్వు గర్విస్తున్నట్లయితే దేవుడు బాధపడతాడు, దేవుడు పశ్చాత్తాపడతాడు, దేవుడు అవమానకరంగా మారుతాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దేవునికి బహు దేవుడు నా బిడ్డ, నా కుమారుడు అనే గర్వించే విధానంగా మనము జీవిద్దాం. కాబట్టి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ కూడా దేవునికి బహు దగ్గరగా జీవించాలని, ఏదైతే దేవునికి వ్యతిరేకమైన వాటిని మనలో ఉన్నాయో వాటన్నిటిని కూడా విడిచిపెట్టి దేవునికి బహు దగ్గరగా జీవించాలని కోరుకుంటూ షలోం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.